హలో నమస్తే, Ragachandra ఛానల్ అండి. ఈరోజు మీకు గుత్తి బీరకాయ గురించి చెప్తానండి. గుత్తి వంకాయ చేసింటారు నార్మలే. ఈ బీరకాయతో తీగూరలు, పులగూరలు, ఏంపుళ్ళు ఇవే కదా. గుత్తి బీరకాయ చాలా బాగుంటుంది. చూడండి ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ మెంతులు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా నూగులు కొంచెం ఎక్కువ వేసుకోండి. 2 గుప్పిళ్ళ నూగులు వేసి దోరగా వేయించుకోండి సన్న మంట మీద. తర్వాత ఇది దోరగా సన్న మంట మీద వేయించుకున్న తర్వాత శనక్కాయ పప్పులు కూడా వేసి దోరగా వేయించుకోవాలండి. ఇది గుత్తి బీరకాయ అనేది చాలా టేస్టీగా బాగుంటుందండి. చపాతీకి కానీ, అన్నంలో కానీ, రొట్టెకి అన్నిటికీ బాగుంటుందండి. కమ్మగా టేస్టీగా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు అది బాగా దోరగా ఏగిపోయింది. ఏగిన వాటిని ఒక ప్లేట్లోకి ఉంచుకుందాం. ఉంచుకున్న తర్వాత శనక్కాయ పప్పులు వేసుకొని దాన్ని కూడా దోరగా వేయించుకుందాం. శనక్కాయ పప్పులు ఎచ్చి పచ్చిగా వేయించుకోకూడదమ్మా. ఎచ్చి పచ్చిగా వేయించుకుంటే రుచి ఉండదు. బాగా ఇంకొంచెం ఎక్కువ వేసుకొని దాన్ని బాగా వేయించుకోవాలి. దీంట్లోనే ఒక 5-6 ఎండుమిరకాయలు వేసి వేయించుకోవాలి. ఎండుమిరకాయలు డైరెక్ట్గా వేసినామనుకోండి, పొగ వచ్చేసి దగ్గు వచ్చి ఉక్కిరి బిక్కిరి అవుతాం. అట్లా కాకుండా ఈ పల్లీలలో వేసి వేయించుకున్నామనుకోండి, అది వెచ్చబడుతుంది. కొంచెం కాలిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకొని ఈ పల్లీ గింజలు బాగా దోరగా వేయించుకోవాలి సన్న మంట మీద. వేయించుకున్న తర్వాత దాన్ని చాట్లోకి తీసుకొని ఆరబెట్టినాక పొట్టు బాగా చెరిగేసుకోవాలి. చెరిగేసుకొని తర్వాత ఆ పెనంలో నూనె పోసుకొని నూనె వేసి కొద్దిగా ఆవాలు, జీలకర్ర అన్నీ తిరగబాత వేసేసుకోవాలి. పోపు గింజలన్నీ వేసుకొని పోపు పెట్టుకోవాలన్నమాట. మా వారు మార్కెట్కి పోయినప్పుడల్లా ఈ బీరకాయలు, సొరకాయలు తప్పకుండా తెస్తాడండి. ఎందుకంటే బీరకాయ సొరకాయలు ఏ దోషం ఉండదంట. అన్నీ చాలా రకాల కూరగాయలు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దోషం ఉన్నా బీరకాయలు ఈ సొరకాయలలో దోషం ఉండదని మా గురువు గారు చెప్పారా. ఇంకా అప్పటి నుంచి ఈయన కంపల్సరీ బీరకాయ కేజీ, సొరకాయలు రెండో మూడో తెస్తాడు. రోజు ఆ బీరకాయలు సొరకాయలు బోరు కొడుతుందండి ఒక్కొక్కసారి. అందుకనే ఈ విధంగా వెరైటీగా చేస్తున్నా. చేసి చూస్తే చాలా టేస్టీగా బాగుంటుందండి. మీరు కూడా చేసుకోండి అని ఈసారి గుత్తి బీరకాయ చేస్తాను. మామూలుగా గుత్తి వంకాయకి చింతపండు యూజ్ చేస్తామండి. దీనికి చింతపండు అవసరం లే, మామూలుగానే చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా చేసి ఎంత తిరగబాతలోనే టమోటా పండ్లు వేసి ఎంచుకున్నామా, దాన్ని మెత్తగా కొద్దిగా మగ్గబెట్టాలి. అంతా లోనే పెట్టుకోవాలండి. సిమ్లోనే మంట అంతా సిమ్లో పెట్టి చేసుకోవాలి. ఈలోగా మనం వేయించుకున్నట్టు పొడి కొట్టుకున్నా, పొడి ఎక్కువ అవుతుందని కొంచెం పొడి పక్కకు తీసి పెట్టుకున్నాను అనమాట.
తర్వాత దాంట్లో తెల్లగడ్డ, ఎర్రగడ్డ, అల్లం అది వేసుకొని ఒక్క చుక్క నీళ్లు పోసుకొని దాంట్లో పసుపు, కారము, ధనియాల పొడి అవన్నీ వేసుకొని మిక్సీకి కొట్టుకోవాలన్నమాట. మిక్సీకి కొట్టుకునేసినామా, దాంట్లో ఇలా మనం వంకాయకి కూరినట్టు ఆ గ్రేవీని కూరాలి. దీంట్లో ఒక చుక్క నీళ్ళు ఎక్కువైందండి, అందుకని పక్కకు పోతుంది. గ్రేవీ ఎందుకు వేయాలంటే ఇది పెద్ద ముక్క కదండి, ఉప్పు కారం లోపల పట్టదనమాట. ఈ విధంగా మధ్య మధ్యన కూర్చుకున్నామనుకోండి చాలా బాగుంటుంది. అది ఉప్పు కారం అంతా బాగా చక్కగా పడుతుందన్నమాట ముక్కకు. ఆ విధంగా అన్నిటికీ అట్లా కూర్చేసుకొని లాస్ట్న సన్న ముక్కలు ఉంటాయి చూడండి, కొసలు మొదుళ్ళు, అవి అట్నే వేసేసుకోండి, మగ్గిపోతుంది, ఇబ్బంది ఏం లేదన్నమాట. ఈ బీరకాయ తొక్కుతోటి పచ్చడి చేయొచ్చండి బాబు, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. కానీ ఈ మధ్యకాలంలో నేను బీరకాయ తొక్కు పచ్చడి చేయట్లే, ఎందుకంటే ఇప్పుడు కూరగాయలకి నానా రకాలైన ఫర్టిలైజర్లు మందులని కొడుతున్నారు. మనం ఎంత ఉప్పు నీళ్ళు వేసి కడిగినా పైన పోదు. అందుకని ఇంకా పై తొక్కంతా తీసి బాగా ఉప్పు నీళ్ళల్లో కాంచేసి ఉత్తి కూరే చేస్తున్నా. ఆ తొక్కుతో పచ్చడి చేసేదానికి ధైర్యం చాలట్లేదన్నమాట. మనకు బయోటెక్నాలజీతో చేసేటివి, తర్వాత ఏ మందులు కొట్టకుండా ఇంట్లో పండించుకుంటామే అలాంటి బీరకాయలు దొరికితే మీకు తప్పకుండా పచ్చడి చేసే విధానం కూడా చూపిస్తాను. ఇది అట్లా కుదిలించుకోవాలండి, గరిటెతోటి కలబెడితే చిదుగుతుంది, గరిటె కాడతోటి కలబెట్టుకోవాలి. ఈ విధంగా కలబెట్టుకున్న తర్వాత నేను మసాలాల్లో కొద్దిగా ఉప్పు వేసుకున్నాను, ఇంకొంచెం ఉప్పు పైన చల్లుకుంటాను. దానిపైన నీళ్లు పోసి పెట్టాలి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, దాంట్లో మనకు కూర మగ్గాలి అంటే సన్న మంట మీద పైన నీళ్లు పోసిన ఒక ప్లేటు పెట్టేసి నీళ్లు పోసి పెట్టినామంటే ఈ వేడికి ప్లేట్లో నీళ్లు ఆవిరిగా చుక్కలు చుక్కలుగా కింద పడుతుంటుంది, కింద కూర చక్కగా మగ్గుతుంది, మాడదన్నమాట. మధ్య మధ్యన గరిటె కాడతో కలుపుకుంటూ ఉండాలి. ఇది ఏ రకమైన వంటకైనా సరే చూడండి బాగా పనికొస్తుంది, మంచిగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా మగ్గిందో, అది మాడదు, బాగా మగ్గుతుంది అన్నమాట గ్రేవీగా. కొద్దిగా నూనె పోసినా కూడా నూనె బాగా చక్కగా తేలుతూ మగ్గుతుందన్నమాట. ఇది ఏ కూరకైనా మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది, ఇబ్బంది ఉండదన్నమాట. ఈ విధంగా ఒక 10 నిమిషాలు మగ్గబెట్టుకున్న తర్వాత చూసారా చాలా నీట్గా వచ్చింది. ఈ కూరను మనము ఈ చపాతీకి కానీ రొట్టెకు చాలా బాగుంటుందండి. ఇంకా గ్రేవీ అవసరం ఉండదు. కానీ రైస్కి కావాలంటే, రైస్లో కలుపుకోవాలంటే గ్రేవీ కావాలి కదా.
మనం మిక్సీ పట్టిన దాంట్లో గ్రేవీ మిగిలిందనమాట. దాన్ని పోసేసి ఇంకా కొద్దిగా నీళ్లు కలిపేసి కడిగి దాంట్లో పోసేస్తానండి. అప్పుడు గ్రేవీ బాగా దండిగా వస్తుందన్నమాట. రైస్లో కూడా కలుపుకోవడానికి చాలా బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదన్నమాట. లేదు మనకు రైస్కి అవసరం లేదు అనుకుంటే అట్నే ముద్దగా చేసేసుకోవచ్చు. ఈ నీళ్ళు తట్టపైన పెట్టిన నీళ్లు కొంచెం వెచ్చగా పడి ఉంటాయి కదా, ఆ నీళ్ళతోనే ఆ మిక్సీ కడిగి, ఆ మిక్సీ జారు కడిగి ఆ నీళ్ళు పోసేస్తాను. దీన్ని మళ్ళా ఒక 10 నిమిషాలు చక్కగా అట్లా సన్న మంట మీదనే మగ్గబెట్టాలన్నమాట. దాన్ని అట్లా మగ్గబెట్టినాక కూర అయిపోతుందండి. మీరు కూడా ఈ విధానం చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చేసిన తర్వాత ఆ కూర ఎట్లా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను చూస్తాను. బాగా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, నో ప్రాబ్లం, కంపల్సరీ. నాకు రైస్కి కావాలి కాబట్టి గ్రేవీ వేసి కొంచెము నీరు పోసినాను. అట్లా మగ్గబెట్టేసి ఉప్పు కారాలు సరిపోయినాయి, రుచి చూశాను, ఉప్పు కారం సరిపోయింది, బాగుంది. దాంట్లో మీద అట్లా పెట్టి సన్న మంట మీదనే కొద్దిసేపు మగ్గ పెడితే కూర అయిపోతుందండి. కూర చక్కగా చూడండి, చక్కగా అయిపోయింది కదా. దాన్ని వేరే గిన్నెలోకి వేసేసుకోవాలి. మా కోడళ్ళకి ఇట్లా కూరలు చేసిన గిన్నెలల్లో, ఈ విధంగా పెనాలల్లో కూర అంతా అయిపోయి వేరే గిన్నెలో ఉంచుకున్నాక కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని తినడం చాలా ఇష్టం మా బిడ్డకి. వద్దమ్మా అన్న కూడా ఆహా ఒప్పుకోదు. సరే, తన ఇష్టాన్ని మనం ఎందుకు కాదనాలి, ఓకే అందరికీ పెడుతుంది, తను తింటుంది. ఇట్లా చేస్తే టేస్ట్ బాగుంటుందంట. ఈ కూర మీకు రుచిగా బాగుంది అంటే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీరు ఈ వీడియో చూసినందుకు చాలా హ్యాపీనండి, చాలా thanks అండి. ఓకే.